Hi friends, welcome to Harshi Tanu's World. ఈరోజు రెసిపీ వెజిటేబుల్ కుర్మా. ఈ కుర్మా బిర్యానీకి, చపాతీకి బాగుంటుంది. వెజిటేబుల్ కుర్మాకి కావాల్సినవి బంగాళదుంపలు, క్యారెట్, టమాటా, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనాకు సన్నగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు పొయ్యి మీద కుక్కర్ పెట్టుకొని హీట్ చేసుకోండి. కొంచెం ఆయిల్ వేసుకోండి. కుర్మాకు కావాల్సినంత ఆయిల్, కొంచెం జీలకర్ర. ఇప్పుడు పచ్చిమిర్చి, ఆనియన్స్ మొత్తం వేసుకోండి. బాగా కలుపుకోండి. కొంచెం ఆనియన్స్ వేగనివ్వండి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసేసుకోండి. వేసుకొని ఇప్పుడు ఇప్పుడే కొంచెం పసుపు కూడా వేసుకోండి. కొంచెం పసుపు వేసుకోండి. వేగనివ్వాలి. ఇప్పుడు కొబ్బరి, అల్లం, వెల్లుల్లి కలిపిన పేస్ట్ రెడీ చేసి పెట్టుకొని దాన్ని కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేగనివ్వాలి. ఈ నూనెలో కొంచెం వేగిన తర్వాత అప్పుడు మిగతా వెజిటబుల్స్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు వేగిన తర్వాత దీంట్లో వెజిటబుల్స్ వేసేసుకోండి. బంగాళదుంప, క్యారెట్, టమాటా మొత్తం. క్యాప్సికమ్ వేసుకోవచ్చు, బీన్స్ వేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం బాగా కలుపుకోండి. ఇప్పుడు దీంట్లోనే సాల్ట్ వేసేసుకోండి. కూరకి సరిపడంత సాల్ట్ వేసేసుకోండి. ఒక స్పూను గరం మసాలా. ఇప్పుడు ఒక స్పూన్ కారం కూడా వేసేసేసుకోండి. కారం ఎవరికి కావాలో కొంచెం దానికి సరిపడా కారం వేసేసుకోండి. కారం ఎవరు తినే వాళ్ళ స్పైసీని బట్టి కారం ఇంకొంచెం వేసేసుకొని యాడ్ చేసుకొని బాగా కలిపేసేసుకోండి. దీంట్లోనే కొంచెం పుదీనాకు, కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని కలుపుకోండి. ఇప్పుడు బాగా కలిపేసేసుకోండి. మొత్తం మిక్స్ చేసుకొని ఇంకొంచెం వాటర్ పోసుకొని కుక్కర్ 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వండి. దీంట్లో కొంచెం వాటర్ కూడా పోసేసుకొని ఇప్పుడు కుక్కర్ మీద మూత పెట్టేసుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు పొయ్యి మీద ఉంచుకోండి. ఇప్పుడు ప్రెషర్ పోయిన తర్వాత ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోండి. దీంట్లో కొంచెం కొంచెం పెరుగు వేసుకోండి. ఇప్పుడు పెరుగు కూడా వేసిన తర్వాత బాగా మిక్స్ చేయండి. ఈ వెజిటబుల్స్ అన్నిటిని ఇట్లా కొంచెం స్మాష్ చేసుకుంటే మెత్తగా వస్తుంది.
ఇప్పుడు ఒక 5 మినిట్స్ అట్లా బాయిల్ అయిన తర్వాత ఇంకా తీసేయండి. కుర్మా రెడీ. 2 మినిట్స్ ఇట్లా కొంచెం బాయిల్ చేసిన తర్వాత కొత్తిమీర వేసేసుకొని తీసేసుకుంటే కుర్మా రెడీ.
ఇప్పుడు బిర్యానీలోకి వెజిటేబుల్ కుర్మా రెడీ. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.